ఉంటూ తన జీవితం ప్రజలకి అంకితం అని చెప్పి సర్వస్వం ప్రజలకి అంకితం చేసినటువంటి వ్యక్తి జయశంకర్ సార్ గారు. అటువంటి మహనీయుని మరి గతంలో ఉన్నటువంటి పది సంవత్సరాల కాలంలో పాలకులు ఇదే మన మిర్యాలగూడలో ఇక్కడనే మరి ఇప్పుడు ఉన్నటువంటి ఎమ్మెల్యే బత్తుల లక్ష్మారెడ్డి గారు ఆనాడు మరి విగ్రహ ఆవిష్కరణకు శంకుస్థాపన చేస్తే ఆనాటి మాజీ ఎమ్మెల్యే భాస్కరరావు గారు మరి కావాలని చెప్పేసి ఆపి కనీసం వారైనా సరే మహనీయులను గుర్తించారు. మేమైనా సరే మహనీయులను గుర్తించాలన్నటువంటి ఆలోచనతో బిఎల్ఆర్ భవన్ అడుగు పెడితే ఆనాడు కబంధ హస్తాలతోటి సంఖ్యలతోటి ఆపడం జరిగింది. కానీ ఈ రోజు ఇక్కడ ఉన్నటువంటి కాన్స్టిట్యున్సీ ప్రజలందరూ కూడా గమనించడం జరిగింది. మరి అదే రోజు ఎవరైతే ఆపిరో ఈ రోజు ఇదే శంకుస్థానానికి కార్పొరేటర్ సారు, అదేవిధంగా ఎమ్మెల్యే లక్ష్మారెడ్డి గారు చేతులతోటి మరి ఇక్కడనే ఈరోజు విగ్రహ ఆవిష్కరణ కార్యక్రమాన్ని పూనుకోవడం జరిగింది. కాబట్టి ఏ రోజైనా సరే మహనీయులను గుర్తించినటువంటి వ్యక్తులే ఈరోజు రాజ్యంలో ఉండడం కానీ రాజ్యాధికారం చేయడం కానీ జరుగుతుంది. కానీ కనీసం మన మహనీయులను గుర్తించకుండా మనం రెండేపు పోకడంతో వెళ్తే ఈరోజు ఇదే ప్రజలు ఇచ్చేటువంటి తీర్పు అని చెప్పేసి మరొక మారు తెలియజేసుకుంటూ మరి ప్రొఫెసర్ జయశంకర్ సార్ గారు తన జీవితాన్ని ప్రజలకి అంకితం ఇచ్చినటువంటి వీరుడు. మనిషికి మరణం వస్తుందేమో కానీ మనిషి చేసినటువంటి మంచికి ఏ రోజు మరణం రాదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ ధన్యవాదాలు.